ఎవరితో చాటింగ్ చేస్తున్నావు?
బ్యాంక్ మేనేజర్తో.
ఆహా, నవ్వుకుంటా.
అంటే బ్యాంక్ మేనేజరు నాకు బాగా క్లోజ్, వాడు లోన్ ఇస్తాననే అందుకని వాడిని బాగా మాట్లాడతాను. పండక్కి లోన్ ఇస్తానంట.
ఎంత ఇస్తున్నాడు?
ఇస్తాడే, మనం ఎంత కోరుకుంటే అంత ఇస్తాడు, పది లక్షలైనా ఇస్తాడు.
సరే కానీ పండగ ఉంది కదా, పద షాపింగ్ పిలుచుకుపో.
ఉంది ఉంది. ఎందుకే
ఇప్పుడే కదా అన్నారు లోన్ ఇస్తున్నారని, పద షాపింగ్ పోదాం. నేను బట్టలు తీసుకోవాలి, బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, తర్వాత సరుకులు తీసుకోవాలి, ఎన్ని పనులు ఉన్నాయి, పదండి వెళ్దాం.
ఇది షాపింగు, బట్టలు, చీరలు, మేకప్, కూరగాయలుకా? ఎందుకు అవన్నీ ఇప్పుడు? అయినా నువ్వు చీరలు కొనుక్కునేది ఎందుకే తల్లి? చీరలు కొనుక్కోండి, ఇట్లా ఎప్పుడు నైటీలు వేసుకో, హాయిగా ఉంటుంది.
నైటీనా? ఇది కాస్ట్లీ డ్రెస్ అండి, ఇప్పుడు ఇది ట్రెండ్. సెవెన్ థౌజండ్ పడింది నాకు ఈ డ్రెస్. ఎంత బాగుంది చూడండి.
ఏమన్నా మాటలా, ఇది కాస్ట్లీ డ్రెస్సా? చూస్తే నైటీ మాత్రం ఉంది మూడు వందలు నాలుగు వందలు, అయినా ఏడు వేలు పెట్టుకున్నావా? ఏడు వేలు పెట్టుకుంటే ఎన్ని తప్పాలు వస్తాయి దీనికి? చీరకేమో ఒక తప్పాలు తెస్తావి, దీనికి ఎన్ని తప్పాలు వస్తాయి?
ఇప్పుడు నాకు శారీ కొనిస్తావా లేదా? నేను ఎన్ని తప్పేలాలోనే కొంటాను. నాకు రేపు పండగ ఉంది, పూజ చేయాలా, చిత్రాన్న, ఓళిగలు, పూజకి నైవేద్యం అన్నీ చేసుకోవాలా. ఇంక సరుకులు లేకపోతే ఎలా? పదండి పోదాము.
ఇది దేవునికి నైవేద్యం పెట్టేదానికి చిత్రాన్నము ఓలిగలని నువ్వు మాట్లాడుతున్నావా? రోజు నీ తప్పేల మొగం దాని.
ఏంది నన్ను తపెల మొహం అంటావా? ఉండు నీ సంగతి చెప్తా. చూడండి బావగారు ఎలా చెప్తున్నారు, నన్ను తపెల మొహం అంటున్నారు.
అబ్బబ్బబ్బా, ఏందమ్మా మీ కొట్లాట? ఇంట్లో ప్రశాంతంగా లేకుండా పైకి వచ్చి ధ్యానం చేసుకుందాం నేను పైకి వస్తే ఇక్కడ చూసినా మీరు తట్టలు తపాలు షాపింగ్లు అనుకో, ఏందమ్మా మీరు కొట్టాడేది? రేపు పండగ పెట్టుకొని.
ఏ నేనేం గొడవ పడలేదన్నా, ఆయమ్మే గొడవ పడుతుంది. వచ్చి ఊరికే కూర్చుంటామని పట్టుకుని ఎవరితో చాటింగ్ చేసినావు, ఆ చీరలు కొనిస్తారా, షాపింగ్ కొనిస్తారా, నైవేద్యం పెట్టాలా జీదని మాట్లాడుతుంది.
కాదు బావగారు, ఇప్పుడు పండగ పూట కొత్త చీరలు కట్టుకోరా, దే గుడికి వెళ్ళారా, దేవునికి నైవేద్యం ఏం పెట్టారా? మరి షాపింగ్కి పిలుచుకుపోవంటే ఎందుకు పిలుచుకుపోవడం లేదు?
ఊరుకో సరగానే అన్నా, నువ్వు చెప్పన్నా.
కాదురా, ఆ బాబా అడిగేది రెండు చీరలే కదా, రేపు పండగ కదా, అందరూ కొనిస్తా అంటారు, నువ్వు కూడా నీ భార్యకు రెండు చీరలు కొనిరా.
అట్లా చెప్పండి బావగారు.
నా నీకేం తెలుసులేనా, ఊరికే ఉండు. లాస్ట్ టైం ముప్పై రెండు వేలు పెట్టి చీర కొనిచ్చింటే సంక్రాంతికి ఏం చేసింది? పోయి తప్పేలు తెచ్చింది అరుణ్ కంపెనీ అంటే. మళ్ళీ దాని గురించి ఇటు గర్వంగా ఇటు పెట్టుకొని చెప్తాంది, అరుణ్ కంపెనీ తప్పాలు తెచ్చినానని చెప్తాంది. ఇప్పుడు చీరలు రెండు కొనిస్తే ఇంకో మూడు నాలుగు తప్పాలు వస్తాయి తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. పైగా చీరలు కొనుక్కుంటే వీళ్ళని కట్టుకుంటారా, అన్ని బీరువాలో పడేసి నైటీలు వేసుకొని దయ్యాల్లాగా ఇల్లంతా తిరుగుతా అంటారు జుట్టు పోసుకొని. వీళ్ళకి మళ్ళీ రెండు మూడు కొనిళ్ళంట. పైగా నైవేద్యం పెట్టాలంటే ఓలిగలా, పొద్దున్నే ఏడు గంటలకు నన్ను లేపి భాగ్యమ్మ దగ్గరికి పోయి ఓలిగలు తీసుకురాపో, ఆడికి వస్తా వస్తా చిత్రాన్నం పార్సిల్ తీసుకొని రా అంటది. ఆ వాటికన్నింటికి సరుకులు అలా ఉంటాయి, బొక్క డబ్బులు బొక్క. ఏమొద్దులే, పొద్దున్నే ఓలిగలు తెచ్చిస్తాను, రేపు కొత్త నైట్ వేసుకొని తిరిగిపో.
అది కాదండి, నాకు కావాలా చీర.
ఉహుం, నేను కొని పా, ఏ కొనిచ్చేది లేదు, ఏం చేసుకుంటే చేసుకోపా.
ఏ బుద్ధి లేనుడా, పండగ పూట ఆడవాళ్ళు చీరలు నడక ఏమడుగుతారా? తపాళ్ళు తట్టలు అనుకుంటా. పోరా, నేను ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటా అంటే మీరు ఒకరు డిస్టర్బెన్స్ చేసుకుంటా. వెళ్ళు పోమా, పిలుచుకొని పో, మనం తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళి రెండు చీరలు కొనిపో పో. ఫస్ట్ లేండి రా, పోయండి, ఫస్ట్ లేండి ఇక్కడ నుంచి.
నువ్వేంది వీళ్ళని సమర్థిస్తావు నువ్వు?
ఆ, అట్లా గట్టి పెట్టండి బాగా, బాగుంటుంది, బాగా అయింది.
అసలు నాకు అర్థం కాదు. నువ్వు నా సొంత గడ్డి నేను తినేదానికి గాడిద, నేను గాడిద నువ్వు.
రా పోదాం రా ఫస్ట్.
ఆ, పోతావా? అయిపోయి ధ్యానం చేసుకున్నాను దానికైతే.
ఉన్నిలే, రా పోదాం.
నువ్వు ధ్యానం, నేను నేను మాట్లాడినా కూడా నువ్వు ధ్యానం చేసుకోవాలి. అది మొన్న నేను నేను కొని పో
లేదు రా, బాగా చెప్పినారు, రా పోదాం. లేదు రా, బాగా చెప్పినారు.
పోనా నువ్వు, నీ వల్ల నాకు ముప్పై వేలు బొక్క.
వీడేమో పిసినారి, ఆ పాపకేమో చీరలు పిచ్చి, చీరలు కొంటా అంటది తపేలకు అమ్ముతుంటది, చీరలు కొంటా అంటది తపేలకు అమ్ముతుంటది. ఎందో ఇద్దరు వెరైటీ క్యాండిడేట్స్ చిక్కినారు నాకు. రామా.